Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 2వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. మన ఛానల్లో వచ్చే టమోటా ధరలన్నీ మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 30 కిలోల box first quality top and top 500 అయితే పడినాయి ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే 15 కిలోల బాక్సు 450. కలకడ మార్కెట్ చూసుకుంటే 550, 15 కిలోల బాక్సు కలకడ మార్కెట్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే 500, 15 కిలోల బాక్సు. అలాగే పలమనేరు చూసుకుంటే 15 కిలోల బాక్సు 450. అనంతపురం మార్కెట్ చూసుకుంటే 15 కిలోల బాక్సు 450. అలాగే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 450 రూపాయలు. ఇంకా కలకడ చెప్పాను కదా. కోలార్ మార్కెట్ చూసుకుంటే టాప్ అండ్ టాప్ 450. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే 750 రూపాయలు, 25 కిలోల బాక్సు ఢిల్లీ మార్కెట్. నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 450 రూపాయలు, 20 కిలోల బాక్సు. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్ అన్ని మార్కెట్ టమోటా ధరలు. అలాగే సాయంత్రం టమోటా ధరలు చూద్దాం ఫ్రెండ్స్. నిన్నొచ్చి అంగళ్ళ మార్కెట్ 1100 టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. 25 కిలోల బాక్సు అంగళ్ళ మార్కెట్ టాప్ అండ్ టాప్ 25 కిలోల బాక్సు 1100 అయితే టాప్ ధర. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 820 రూపాయలు అయితే టాప్ ధర పడింది మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్ అన్ని మార్కెట్లు మన ఛానల్లో వచ్చే టమాటా ధరలు. ఇప్పుడు అన్ని టమాటా మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. నిన్నటి నుంచి భారీగా అంటే భారీగా రోజు రోజు పెరుగుతూ వస్తున్నాయి. ఇలాగే పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులోనూ క్వాలిటీలు బాగా వస్తే రేట్లు అనేది బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్.
సరుకు తక్కువగా వచ్చినా కానీ ధరలు అనేది పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు మదనపల్లి మార్కెట్కి కూడా సరుకు కొంచెం తక్కువే వచ్చింది. కలకడ మార్కెట్కి కూడా చాలా వరకు తక్కువే వచ్చింది టమోటా ధర అనేది, సరుకు అనేది, దిగుమతి అనేది. కలికిరి మార్కెట్, అన్ని మార్కెట్లకి సరుకు తక్కువ రావటం వల్ల ధరలు అనేది భారీగా పెరుగుతున్నాయి. అలాగే బయట నుండి వచ్చి కొనుగోలు చేసే వాళ్ళు రావటం వల్ల కూడా ధరలు అనేది పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.